యేసుండు నాకు మారుగా నాకుగా. లోకముంది దొంగలు ఆశతో యేసుండు లోకముంది దొంగలు ఆశ ఈనాటి పాపిని ఇప్పుడు నేనందు ముట్టుదును. యేసుండు నాకు ఆశీర్వదవక. శ్రీయేసురక్తమేప్పుడు స్రవించు నాకు. యేసుండు నాకు మారుగా ఆశీర్వచవక. శ్రీయేసురక్తమేప్పుడు స్రవించు నాకుగా. ప్రభు యొక్క శరీరాన్ని జ్ఞాపకం చేసుకొని స్వీకరించండి.
కూర్చోద్దాం. ప్రార్థించుదాము. కాబట్టి ఓ ప్రభువా, పరలోక తండ్రి, నీ వినయ సేవకులైన మేము నీ దేహమాచ మీదుట నీ పరిశుద్ధమైన ఈవులతో నీ కుమారుడు మాకు ఆజ్ఞాపించిన స్మారకము ఆచరించి జరుపుచున్నాము. మరియు ఆయన దివ్యశ్రమలను విలువలేని మరణమును బలము గల పునరుత్థానమును మహిమతో కూడిన ఆరోహణను జ్ఞప్తి ఎంచుకొని వారి మూలమున ఆయన మా కొరకు సంపాదించిన లెక్కలేని ఉపకారమును బట్టి నీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు అర్పించుచున్నాము. మహాశక్తితోను గొప్ప మహిమతోను ఆయన మరల వచ్చునని ఎదురు చూస్తున్నాము. మరియు స్తుతి కృతజ్ఞతలోని మా యాగమును కనికరముతో పరమున దయచేయగల తండ్రి అయిన నిన్ను మిక్కిలి బ్రతిమాలుకొనుచున్నాము. నీ కుమారుడైన యేసుక్రీస్తు పుణ్యములను మరణం వలన రక్తమందలి విశ్వాసము ద్వారాను మేమును నీ సంఘమంతయు ఆయన శ్రమల వల్ల కలిగిన పాప పరిహారమును తగ్గిన అన్ని ఫలములను పొందినట్లు దయచేయవలెనని బహు వినయంగా వేడుకొనుచున్నాము. మిక్కిలి కనికరం తండ్రి, మేము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలుపంచుటయు, మేము దీవించు పాత్రలోని త్రాగుట క్రీస్తు క్రీస్తు రక్తంలో పాలుపంచుకున్నటయు అగునట్లును మా మీదికినే ఈ ఈవుల మీదికినే జీవించు నీ పరిశుద్ధాత్మను పంపమని నిన్ను వినయముగా బ్రతిమాలుకొనుచున్నాము. నీ పరిశుద్ధ సమభాక్తిలో పాలు పొంది మేమందరమును నీ కృపతోను దీవెన దీవెనతోను నిండారా నింపబడి నీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు శరీరముతో ఏకము చేయబడులాగున అనుగ్రహించమని నిన్ను వేడుకొనుచున్నాము. ఓ ప్రభువా, ఇక్కడ మమ్మల్ని అనగా మా శరీరాత్మల వివేకమును పరిశుద్ధత జీవము గల అర్పణగా నీకు చెల్లించి సమర్పించుకొనుచున్నాము. మరియు మా నానా విధములను బట్టి పాపములను బట్టి నీకు ఏ యాగమైన అర్పించుటకు మేము అయోగ్యులమైన మా యోగ్యత అయోగ్యత తోచక మా అపరాధములను క్షమించి మాకు ఆవశ్యమైన ఈ కర్తవ్యముల సేవను అంగీకరించమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఓ సర్వశక్తుల తండ్రి, ఆయనతో పరిశుద్ధాత్మ ఐక్యమందు నీకు సమస్త ఘనతయు మహిమయు ఆయన ద్వారానే నీకు యుగ యుగములు కలుగును గాక.
ఆమేన్. అందరూ కలిసి వినయ సామీప్య ప్రార్థన చెప్పుకుందాము. కనికరముగల ప్రభువా, మేము నానా విధములైన నీ గొప్ప కనికరములు విడిచి మా స్వనీతిని నమ్ముకొని ఈ నీ బల్ల యొద్దకు రాతగించలేదు. నీ బల్ల కింద పడి ఉన్న ముక్కలు ఏరుకున్నంత యోగ్యత కలవారము కాము, కానీ నువ్వు ఎప్పుడును కనికరించు లక్షణము కలిగి మార్పు లేని ప్రభువై ఉన్నావు. కాబట్టి కృపగల ప్రభువా, మా పాప శరీరములు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు శరీరము చేత శుద్ధి చేయబడినట్లును, మా ఆత్మలు ఆయన మిక్కిలి అమూల్యమైన రక్తము చేత కడగబడినట్లును, మేము ఆయనలోను ఆయన మాలోను ఎప్పుడు నివసించినట్లును, తగిన రీతిగా ఆయన మాంసం తినుటకును ఆయన రక్తం త్రాగుటకును మాకు కృపనర్పింపుము. ఆమేన్. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, మమ్మల్ని కనికరించుము. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, మమ్మల్ని కనికరించుము. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ సమాధానము మాకు దయచేయుము.